సీఎం జగన్ కి ఛాలెంజ్ విసిరిన షర్మిల, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నవరత్నాలు దమ్ముంటే ఈ తొమ్మిది ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని షర్మిల అయితే కనుక సవాల్ విసిరింది. వివరాలు చూస్తే ఏపీలో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టి నుండి రాష్ట్రమంతా కూడా పర్యటిస్తూ సీఎం జగన్పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలపై వైసీపీ నాయకులు కౌంటర్ ఇస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఇటీవలే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే దానిపై వైఎస్ షర్మిల సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు. మహానేత వైఎస్ఆర్ యాభై రెండు వేల పోస్టులతో డీఎస్సీ వేస్తే వారసుడిగా చెప్పుకునే జగనన్న ఆరు వేల పోస్టులతో దగా చేసి డీఎస్సీ వేశారని, ఇక ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు చేసే వైసీపీ నాయకులు వీళ్లను మోసే సోషల్ మీడియాకు ఒక సవాలంటూ రాసుకొచ్చారు. ఆవిడ అడిగినవి చూసినట్లయితే రెండు వేల ఒకటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ ఎక్కడా? అలాగే ఐదేళ్లు నోటిఫికేషన్ ఇవ్వకుండా కాలయాపన ఎందుకు చేశారు? ఇక ఎన్నికలకు నెలన్నర ముందు ఆరు వేల పోస్టులు భర్తీ చేయడంలో ఆంతర్యం ఏమిటి? అంతేకాకుండా టెట్ డిఎస్సి కలిపి నోటిఫికేషన్ ఇస్తే అభ్యర్థులు దేనికి ప్రిపేర్ అవ్వాలి? ఇక నోటిఫికేషన్ ఇచ్చిన ముప్పై రోజుల్లోగా పరీక్షలు పెట్టడం దేశంలో ఎక్కడైనా ఉందా? టెట్కి ఇరవై రోజులు, తర్వాత డిఎస్సికి మధ్య కేవలం ఆరు రోజులే వ్యవధి, అంతేనా అని చెప్పి ఆవిడ అడిగారు. ఇంకా అలాగే వైఎస్ఆర్ హయాంలో వంద రోజులు గడువిచ్చిన సంగతి వారసుడు జగన్కి గుర్తులేదా అని అయితే ఆవిడ ప్రశ్నించారు. అలాగే ఇచ్చిన సిలబస్ ప్రకారం ఒక్కో అభ్యర్థి నూట యాభై పుస్తకాలు చదవాలని మీకు తెలియదా? రోజుకి ఐదు పుస్తకాలు చదవడం అభ్యర్థులకు సాధ్యమైన సాధ్యపడే పనేనా అని చెప్పేసి షర్మిల ప్రశ్నించారు. ఇక అలాగే మానసిక ఒత్తిడికి గురి చేసి నిరుద్యోగులను పొట్టన పెట్టుకోవాలని కుట్ర చేస్తున్నారా? ఇది కక్ష సాధింపు చర్య అని అయితే షర్మిల ప్రశ్నించారు. ఇక నవరత్నాలు జాతిరత్నాలు అనుకుని చెప్పుకునే జగనన్న ఆయన చుట్టూ ఉండే సకలం శాఖ మంత్రులు ఈ తొమ్మిది ప్రశ్నలకు దమ్ముంటే సమాధానం చెప్పాలని ట్విట్టర్ వేదికగా వైఎస్ షర్మిల అయితే కనుక సవాల్ విసిరారు. దీనిపై వైసీపీ మరి ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.